విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. Contact Videsh Consults.
ఆంధ్రప్రదేశ్లో సామాజిక న్యాయం ఎలా జరుగుతుందో కూడాను గౌరవ యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే తెలుస్తుంది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో చాలా కాలం నుంచి ముస్లింలకు సీటు కేటాయించాలని ఇక్కడున్న ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఆ మైనార్టీలకు ఉన్న ఆశని, కలని నిజం చేశారు గౌరవ యువ ముఖ్యమంత్రి. విజయవాడలో గత పదిహేను సంవత్సరాలుగా వైసీపీ పార్టీని అంటిపెట్టుకుని ఉన్న ఆసిఫ్ ఈసారి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఆ ప్రజలు విశేషంగా ఆయన రాకను స్వాగతిస్తున్నారు. ప్రస్తుతం నాతో మాట్లాడతాక ఆసిఫ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ముందుగా మీకు శుభాకాంక్షలు. మైనార్టీగా ఒక అడుగు ముందుకేసి ఒక మంచి అవకాశం దేవుడు మీకు ఇచ్చారు. ఖచ్చితంగా విజయం మీ వైపు ఉందని ఇక్కడున్న ప్రజలు చెప్తున్నారు. ఎలా ఉంది ముఖ్యమంత్రి గారు ఈ ట్రీట్మెంట్కి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని ప్రజాసేవకి అంకితమై ఏదైతే నా మీద నమ్మకం పెట్టారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆ నమ్మకాన్ని నేను మలుచుకొని తప్పకుండా ఆయన నా మీద ఎన్ని ఆశలు పెట్టుకుని ఇచ్చారో ఈ సీటుని గెలిపించి ఆయనకి కానుకగా ఇస్తాను నేను.
సార్ చెప్పండి, ఎమ్మెల్యే అంటే వంద కోట్లు రెండు వందల కోట్లు ఉండాలి. ఆసిఫ్ గారి దగ్గర చాలా సామాన్యుడు మాలాగే. ఏంటి అసలు ఈ చరిష్మా ఏంటి? ఆ జగన్ గారి కటౌట్తోనే మొత్తం మీరు ఇరవై వేల మెజార్టీ వచ్చేలా ఉంది.
వంద కోట్లు రెండు వందల రెండు వందల కోట్లు చూసేది కేవలం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. వాళ్ళ బరువు ఎంత ఎక్కువ బరువు ఎంత ఎక్కువ ఎవరి దగ్గర ఉంది, ఎవరి దగ్గర సూట్ కేసులు ఉన్నాయని చూస్తారు. కానీ మా జగనన్న అయితే ప్రజల్లో ఈ ఈ యొక్క క్యాండిడేట్కి ఆదరణ ఉందా లేదా, ఈ ఈ ప్రజల్లో ఈ మనిషి నెక్కుతాడా లేదా, ప్ర పార్టీకి ఎంత కష్టపడ్డాడు, పార్టీని ఎంత ఆకట్టుకుని ఉన్నాడు, ఈ వ్యక్తి సర్వేలు కానీ ఏదో జన సమీకరణలు కానీ బట్టి ఇవ్వడమే తప్ప మా జగనన్న కేవలం సామాన్యులకు సీట్లు కేటాయిస్తున్నారు. దీన్ని మనం అందరం, దానికి నేనే నిదర్శనం. మీరు అందరూ గ్రహించుకోండి. ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి నేను ఎదిగి కార్పొరేటర్ స్థాయి నుంచి నేను ఎదిగి పార్టీలో ఎన్నో పదవులు నేను ఆయన నాకు ఇచ్చిన పదవుల్ని నేను సద్వినియోగం చేసుకొని ప్రజలకు చేరువై ప్రజలకు అందుబాటులో ఉంటూ నేను ముందుకెళ్తున్నాను. పార్టీ ఏ ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాలని నేను అనుసరిస్తూ ముందుకు వెళ్ళాను. తప్పకుండా జగనన్న నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ప్రజ మా నియోజకవర్గ ప్రజల ద్వారా నేను విజయం చేకూరుస్తాను. మంచి మెజార్టీతో హ్యాట్రిక్ దిశగా ముందుకెళ్తున్నాను. మూడోసారి పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడం ఖాయం. తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి నేను
సార్ చెప్పండి, శైతాన్లు కూడా మీ వంటల్లో చాలా ఎక్కువ ఉన్నాయి, తొడలు కొడుతున్నాయి, వైసీపీ గెలవదని చెప్తున్నారు. వాళ్ళ గురించి మీరు ఏమంటారు?
వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళందరూ గుంపుగా వచ్చినా సరే మా అన్న జగనన్న సింగిల్గా వస్తాడు. ఆయన ఆయన ఒక ధైర్యం ధైర్యమే మాకు మనోధైర్యంగా మేము ముందుకెళ్తాం. తప్పకుండా ఈ శైతాన్లకి సంకెళ్ళు వేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తప్పకుండా మా ఏరియాలో తావీట్లు వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి తప్పకుండా తావీట్లు వేసి మరి వాళ్ళకి మంచి బుద్ధి చెప్పే విధంగా ఈ ప్రజలు బుద్ధి చెప్తారు. ఏమి దాన్ని భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడికి వెళ్ళినా దేవుడు ఉన్న చోట సైతాన్లు తప్పకుండా ఉంటారు. అవన్నీ కామనే. ఆయన మంచి చేస్తున్నారు, వీళ్ళు చెడగొట్టడానికి చూస్తున్నారు. దీనికి సమాధానం ప్రజలే చెప్తారని చెప్తున్నాను.
అమ్మా చెప్పండి, వార్డు కార్పొరేటర్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఎలా ఉంది రెస్పాన్స్ ఆసిఫ్ గారికి?
ఆసిఫ్ గారిని గురించి మాట్లాడాలంటే మరి ఆసిఫ్ గారు మరి ఎన్నో పదవులు చేపట్టి మరి ఇప్పటికి దేవుడు కృపను బట్టి ఆయనకి మరి జగనన్న మరి ఈ యొక్క పదవి ఇచ్చారు. ఇది చూసే ఈ కాలాన్ని బట్టి ఆసిఫ్ గారు వచ్చే వెనకొచ్చే జనాన్ని బట్టి మనుషుల్ని బట్టి చూస్తే మరి జగనన్నకి ఆసిఫ్ గారు ఒక గిఫ్ట్ ఇస్తారని నమ్ముతున్నాం.
ఖచ్చితంగా. Okay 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 అంతేనా?
ఈ డివిజన్ నుంచే మెజార్టీ అండి, ఇక్కడ నుంచే majority, ఈ డివిజన్ నుంచే ఫుల్ మెజార్టీతో మేము ఆసిఫ్ గారిని గెలిపించుకుంటాము.
ఓకేనమ్మా,
ఈ డివిజనే మెజార్టీ ఎప్పుడైనా సరే వైఎస్ఆర్ పార్టీకి ఈ డివిజనే, ఈ డివిజనే, వైఎస్ఆర్ డివిజన్ ఇది, వైఎస్ఆర్ డివిజన్ ఇది.
అంతేనా సార్? ఏంటి కాన్ఫిడెంట్?
మా కార్పొరేటర్ కూడా ఫుల్ మెజార్టీ ఇచ్చింది మేమే.
గతంలో గతంలో ఎన్ గతంలో ఎంతోమంది ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం నుంచి ముస్లిం మైనార్టీలు ప్రాతినిధ్యం వహించారు. వాళ్ళందరూ మంచి మెజార్టీతో గెలిచారు. ముఖ్యంగా ఏదైతే ప్రజ్ఞపేట ఉందో, కేదరాజ్పేట ఉందో, అక్కడి నుంచే ఫుల్ మెజార్టీ మెజార్టీతో గెలిచారు.
బాప్టిస్ట్ పాలెం, బాప్టిస్ట్ పాలెం.
ఇక్కడ ప్రజలు జగనన్నకి ఒక అన్నయ్యలాగా, ఒక మామయ్యలాగా, ఒక బిడ్డలాగా ఆదరిస్తారు. తప్పకుండా ఆయన ఆదరణ ఆయన ఆదరణే మాకు శ్రీరామ రక్షగా, మాకు జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలే శ్రీరామ రక్షగా మేము ముందుకెళ్తాం. ఏదైతే why not one seventy five అని చెప్పి దిశగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులేస్తున్నారో ఆయనకి మేము దీ ఆయన ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆదేశాల అనంతరం మేము నూట నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు మేము కైవసం చేసుకుంటాం. మాకు ప్రజాబలం ఉంది. ఇది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదలకి పెత్తందారులు జరిగే యుద్ధంలో జగనన్న మేమందరం కలిసి పేదలకు పక్షాన ఉంటామని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియపరుచుకుంటున్నాను.
మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయం చాలా బాగుందని చెప్పొచ్చు. ఏదైతే ఈ అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు జగన్ గారికి గుడి కట్టినా ఆశ్చర్యపోలేని ఆ పరిస్థితి కనిపిస్తుంది. దయ్యాలన్నీ ఓ పక్కన ఉంటే దేవుడు జగన్మోహన్ రెడ్డి తమకు అండగా ఉన్నాడని సామాన్యులు ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ భానుతో కలిసి iDream కోసం అబ్దుల్ అలీ, విజయవాడ.